నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం. 2025 ఆగస్టు మాసం 2వ తేదీ శనివారం నాటి దిన ఫలితాలు. ఈరోజు చంద్రుడు తులారాశిలో విశాఖ నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. విశాఖ నక్షత్రాధిపతి గురువు. ముందుగా మేషరాశి. ఈరోజు వీరికి అన్నింటా కూడా అనుకూల ఫలితాలు తక్కువగా ఉంటాయి. ఆహార పానీయాలలో జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు చేయకండి. జీవిత భాగస్వామితో గొడవలు పడేది సూచిస్తుంది, జాగ్రత్త. వృషభ రాశి. ఈరోజు వృత్తి ఉద్యోగాలకి, వైవాహిక సంబంధాలకి సహోద్యోగులతో జాగ్రత్తగా ఉండాలి. మిగతా అంతా చాలా బాగుంటుంది. విద్యార్థులకి ఏకాగ్రత లోపించి ధ్యాస ఉండదు. చదువులపై కేర్ తీసుకోవాలి. మిథునం. పనుల్లో అడ్డంకులు, జాప్యాలు ఎదురవ్వచ్చు. జాబులో చాలా ఇబ్బందులు, బదిలీలకు అవకాశం రావచ్చు. ఆర్థికంగా, కుటుంబపరంగా దంపతుల మధ్య అనుకూలంగా లేదు. వాహనాలతో జాగ్రత్త. కర్కాటకం. ఈరోజు వీరికి సామాన్యంగా ఉండేదానికి అనుకూలతలు ఉండని సందర్భాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. జాబులో అన్నింటా కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి. ఈరోజు వీరికి మహా అద్భుతంగా ఉండేదిగా సూచిస్తుంది. అన్నింటా ఇంటా బయట, ఆరోగ్యపరంగా, ఆర్థికంగా, సంతానంతో, విద్యార్థులకి అన్ని విధాలుగా. కన్యారాశి. కుటుంబ సఖ్యత ఉంటుంది. వృత్తి ఉద్యోగాలకి అయితే బాగుంటుంది. మిగతా అన్నింటిలో కూడా అనుకూలంగా లేదు, జాగ్రత్తగా ఉండాలి. తులారాశి. ఆరోగ్యరీత్యా సమస్య ఎదురవచ్చు, జాగ్రత్తలు అవసరం. ఆదాయానికి, వృత్తి ఉద్యోగాలకి చాలా బాగుంది. అయితే మిగతా అన్ని సందర్భాలకి చాలా జాగ్రత్తగా, ముఖ్యంగా స్త్రీలతో విభేదాలకు దూరంగా ఉండాలి. విద్యార్థులు ఏకాగ్రతగా ఉండాలి. వృశ్చిక రాశి. కుటుంబంలో మద్దతు తప్ప ఈరోజు అన్నింటా అనుకూలంగా ఉండదు కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించాలి. సంబంధాలకి, జాబుకి, ఖర్చులకి, ఆరోగ్యానికి, మానసిక ఒత్తిడికి కూడా అవకాశం. ధనస్సు రాశి. ఈరోజు ఆరోగ్యపరంగా శ్రద్ధ తీసుకోవాలి. కుటుంబంలో ఉద్రిక్తత వాతావరణంకి అవకాశం. భాగస్వామితో అనుకూలం. జాబులో సమస్యలు, ఇబ్బందులు, సహోద్యోగులతో జాగ్రత్త. మకర రాశి. ఈరోజు వీరు అన్ని విషయాలలో చాలా చూసి వ్యవహరించాలి. అనుకూలంగా లేదు, ఆచితూచి ఉండండి. కుంభరాశి. ఈరోజు కుటుంబంలో గొడవలకి అవకాశం ఉంది. గందరగోళంగా ఉండేది కనిపిస్తుంది, అవాయిడ్ చేయాలి. వాదనలు, మాటలు మర్యాదగా ఉండాలి. ఆరోగ్యం పర్లేదు. సిబ్లింగ్స్తో జాగ్రత్తగా సంబంధంకి ఉండాలి. లైఫ్ పార్ట్నర్తో బాగుంటుంది. సంతానంతో అనుకూలం. ప్రేమికులకు బాగుంటుంది. జాబ్ మాత్రం అనుకూలంగా లేదు. సహోద్యోగులతో జాగ్రత్త. అంతర్గత శత్రుత్వంకి గురి అయ్యే అవకాశం ఉంది. మీన రాశి. ఆరోగ్యపరంగా చాలా మానసికంగా ఆందోళన ఉండేదానికి అవకాశం. ఆదాయంకి ఖర్చులు చాలా సూచిస్తున్నాయి. రుణబాధలకు సూచిస్తుంది. ఇక మిగతా అంతా కూడా చాలా బాగుంటుంది. వాహనాలతో జాగ్రత్త. విద్యార్థులకి బాగానే ఉంటుంది. గురు ఆరాధన, దత్తాత్రేయ ఆరాధన, దుర్గామాత ఆరాధన, సుబ్రహ్మణ్య ఆరాధన శ్రేయస్కరం ఈరోజు. సర్వజన సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.